అక్క, మీ స్కూల్ నుంచి వచ్చినాం కదా, ఎండ బాగా తాకింది అక్క. గీ ఫ్యాన్ గీ ఫ్యాన్ అయ్యి అక్క, బాగా ఉడకపోతుంది. అవును, స్కూల్ నుంచి వచ్చినాం కదా, బాగా ఉడకపోతుంది. ఫస్ట్ వేగా కాళ్ళ చేతులు కట్టుకొని వచ్చి ఫ్యాన్ ఎత్తదారా అక్క, చల్ల నీళ్ళతో కడుక్కున్నాం.
రాదమ్మా, ఆవుర్రి. రాదమ్మా, స్కూల్ నుంచి ఎప్పుడు వచ్చిర్రా? ఎండలు బాగా కొడుతున్నాయి, ముఖం కాలు చేతులు కడుక్కొని ఇంట్లో చల్లగా ఫ్యాన్ వేసుకొని వండుకోపోరి.
అదే బాబా, అందుకోసం వచ్చినాం. కాళ్ళు చేతులు కడుక్కుంటామని ఘోరంగా ఉడకపోతుంది ఎండాకాలం ఏందో అని.
జల్ది పోయి కాలు చేతులు కడుక్కొని అన్నం కూడా తినోరి పోర్రిగా.
అబ్బా, స్కూల్ పోతా వేడిగా వస్తుంది కొంచెం. అన్నం
రాదమ్మా, ముఖాలు కడుక్కొచ్చుకున్నారా? ఇక తుడుచుకోరు, టవల్తో తుడుచుకోరు.
టవల్.
ఎండలు బాగా కొడుతున్నాయి కదా.
అబ్బా, ఫ్యాన్ అయ్యింది గిది.
ఎత్తగాని ముఖం అయితే తుడుచుకో.
అబ్బా, ఏం ఉడకపోతా ఈ ఎండాకాలం అంటున్నాం.
ఓ మస్తు ఉడకపో. వైష్ణవ్, ఫ్యాన్ అంట అయిపో, అక్క అంటుంది. అయిపో, చల్లగా వస్తుంది మంచిగా పో.
సరే పిన్ని. అబ్బా, ఎంత చల్లగా వస్తుందో ఫ్యాన్ వేసుకుంటే పంట. ఆహా, ఎంత చల్లగా అనిపిస్తుందో, మంచిగా వండుకోబుద్ది.
ఏ ఫ్యాన్ వేసుకున్నారు, మంచిగా వంటున్నారు, కానీ స్కూల్కి పోయి వస్తారు, డ్రెస్ చేంజ్ చేసుకోవద్దా? ఎట్లా పడితే అట్లా వండుకుంటారా? లేది.
భవాని పిన్ని, ఇప్పుడు కొంచెం టీవీ పెట్టుకొని మాకు ఫేవరెట్ పాట ఉంది, ఆ సాంగ్ టీవీలో వస్తుందా, ఆ సాంగ్ పెట్టుకొని కొంచెం డ్యాన్స్ చేసి వచ్చి డ్రెస్ మార్చుకుంటాం.
సరే సరే, డాన్స్ ప్రాక్టీస్ చేయిపోర్రి. సరే. ఏ ఉరకపోకుర్రి, మెల్లగా. అగా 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 అగా.
నిమ్మెతా నిమ్మెతా.
ఏయ్ సైలెంట్ ఉంటారా ఇప్పుడు బాబాయిని పిలువన్నా?
అద్దు పిన్ని చెప్పకు. అరే వైష్ణవ్ నువ్వే పెట్టరా. సరే అక్క. అరే నాకు తెలియదు, నీ మాత్రమే పెడతా. నువ్వు టీవీ పెట్టినావు కానీ నేనే యూట్యూబ్ పెడతా.
నేనే పెడతా, నేను పెడతా.
నేను పెడతా ఇచ్చే. ఏ ఇరా, నువ్వు పెట్టలేదా టీవీ?
సరే తీ తీసుకో, నీ పాటను పెట్టు. నీది సాంగ్
నాకు తెలుసురా అలా సాంగు.
గుర్తుకుందా మరి?
గిదే
ఓ గిదేనా? ఏ మరి డాన్స్ మీ డాన్స్ చేస్తావా?
చేయొచ్చు.
చేస్తా.
నేర్పించింది మాకు.
మరి టీచర్ ఇంకా నేర్పించింది.
Bajaj Electronics.
తొందర స్కిప్ వద్దక్క.
ఆ స్కిప్
వచ్చిన ఇప్పుడు చెయ్యి చెయ్యి
వైష్ణవ్.
చెయ్యి. అయిపోయి
లే.
సటా నిన్ను అడిగా. అక్క నీ పాట అయిపోయిందిగా అక్క. అప్పుడు నేను ఎప్పుడు పెట్టుకుంటా నా పాట? ఇయ్యి రిమోట్.
పెట్టుకుంటే పెట్టుకోరా, నా పాట అయిపోయింది అని నిన్న వాళ్ళు వద్దన్నారు.
ఏ రాధా వైష్ణవ్ ఎంతసేపు రా? అప్పటి పాటలు ఏంటారు, హోంవర్క్ వేసుకోరా? హోంవర్క్ వేసుకోపోరు నడురి.
బాబాయ్ ఇవాళ మాకు ఒక్క హోంవర్క్ కూడా లేవు.
హోంవర్క్ లేకపోతే సైలెంట్ కాడికి పోయి కూర్చొని ఆట ఆడుకోపోరు. ఏంది ఇది కథ? ఎంతసేపు టీవీ చూస్తారు, టీవీలు ఫోన్లు.
సరే బాబాయ్.
సరే బాబాయ్.
అరే బోరు కొడుతుందిరా అబ్బాయి, ఇప్పటికే ఎండలు కొడుతున్నాయి ఘోరంగా.
బయట ఘోరంగా ఎండలు.
ఏం చేద్దాం? మన దగ్గర టబ్బు ఉంది కదా, వాటర్ టబ్బు. బాబాయ్ నాది కొట్టు అందామా?
బాబాయ్ని అడిగి.
బాబాయ్ బాబాయ్ ఇట్రా ఒకసారి.
ఓ బాబాయ్ గిద్దా బయటకి.
ఏమైంది బిడ్డ, ఎందుకు పిలిచిర్రు చెప్పుర్రి?
బాబా బాబా ఎందుకు పిలిచినావంటే మన ఇంటికాడ వాటర్ టబ్ ఉంది కదా, దాంతో ఆడుకుందామా?
వాడేటాబా? సరే తీరు, ఇది మంచిగా ఉంది, కాసేపు ఆట ఆడుకోరు. ఎండలు తిరుగుడు కంటే ఇది మంచిది. పట్టుక తాగు, రెండో ఉండరు మీరు.
మంచిగా అయితే బాగా కొడతా, నేనైతే ఇట్ట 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 కొట్టాల్సిందే.
ఇగో నేనైతే గిట్లా గిట్లా
ఇట్ట ఇట్ట కొడతావంటే ఇట్ట ఇట్ట కొడతా.
ఇగో రాదమ్మా, ఇది పట్టుకో, అటు పట్టుర్రి, పట్టురటు.
పట్రా
ఇట్లా కాదురా, ఇట్లా కాదురా, ఇట్లనే ఇట్లనే, అటు పట్టు మంచిగాను.
ఇట్లా బాబాయ్, ఇట్నే. ఇక బాబాయ్ దీంట్లోకి వెళ్ళి పైప్ తీసి ఇంకెందుకు ఆలస్యం, దాన్ని కొట్టు.
కొడదాం కొడదాం. ఈ పైపే ఉంది, కొట్టేది ఏది? పంపు పంపేడే వారు
ఏది గిలాంటిది, ఇగో గిలాంటిది ఏది?
ఇలా మొత్తం వేస్ట్ అయినట్టేగా. ఒక ఐడియా వచ్చింది, చేద్దామా?
అది కొట్టేది లేదు కదా మా బాబాయ్, ఎట్లా తెస్తాడు, ఎట్లా గాలి తెంపుతాడు, ఇయ్యాలి ఎట్లా వేయాలి తాను. అబ్బా
కాదమ్మా, ఎట్లా గాలి కొడతామని బాగా ఆలోచిస్తున్నావు కదా. దొరక పట్టుకొని వచ్చినా గాలి కొడతా.
వావ్
ఇదే అదే, ఇది తీసి ఇట్లా పెట్టాలి. రెడీ, ఇప్పుడు గాలి కొడతా.
బాబాయ్
అబ్బా మొత్తం నిండింది కదా, ఇక పైపు తెపోయి ఇలా రింపుదాం, సరేనా?
మొత్తానికైతే సరే.
పైపు తెపోరిగా వైష్ణవ్, పోరా పోరా, అందరు పోరిగా. ఇది తీస్తా, మోటార్ అయ్యాకప్పుడే పైపు తేని. ఇది మొత్తం కడగాలి, హీట్ ఉంటే. చేస్తారా?
చేస్తా
యో ఇట్లా నేను చెప్తా, నేర్పుతా చూడరి, నేను నేర్పుతా.
చెప్పు.
రెడీ ఉందా? రారు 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 రా. అగో ఏ అందరు లేరురా, ఒక్కొక్కడు రారు. ఇట్లా అంగడి ఎత్తురు, ఒక్కొక్కరు రారు.
ఎప్పుడు?
కొట్టుర్రి కొట్టుర్రా కొట్టుర్రా, కాళ్ళతో కొట్టురాదురా, మంచిగా ఇట్లా కొట్టు, ఈ దునుకు. ఏయ్ ఏయ్ ఏయ్, అరే మీతో పాటు మీ ఫ్రెండ్ గారు కూడా వచ్చిండ్రా, గంగారాజు గారు మన ఫ్రెండ్ గారు. రా రా. ఏయ్ ఇళ్ళకి రా బా మిదా. ఏ రారా, ఏ రారా విశ్వ, విక్రాంత్ రారా. ఈ కొనకుండా కుర్రా, మధ్యలో ఉండుర్రి, మధ్యలో ఉండుర్రా రే, మధ్యలో ఉండుర్రా, మధ్యలో ఉండుర్రా. ఏ పోరాడు ఉన్నాడు, మధ్యలో ఉండి ఆడుకోర్రి. ఏ మీద పడవసుకోవద్దు, అనిచిపెట్టు అనిచిపెట్టు. కొనలేకుండా కుర్రే, మధ్యలో ఆడుకోండి. అయిపోయింది. Hi friends, welcome to Vishnu Village Comedy. మా వీడియో చూసారు కదా, పిల్లలందరికీ మస్తు అనిపిస్తుంది ఎండాకాలం. మా ఇంట్లో అయితే టబ్బు ఉంది, మీ ఇంట్లో కూడా టబ్బు ఉంటే టబ్బులు ఆడుర్రి. లేకపోతే అమ్మ నాన్న ఎవరైనా పోయి, నాన్నలు పోతారు అమ్మలు పోతారు ఎవరో ఐడియా లేదు కానీ పోయి చిన్న చిన్న కాలువలు ఉంటే ఈతలు నేర్పుర్రి. పిల్లలకి ఈతలు నేర్పితే మంచిది. అందుకే మేము టబ్బులు తీసుకొచ్చినాం, ఈత నేర్పుతున్నాం. మీకు కూడా ఈతలు నేర్చుకోవాలంటే మంచిగా నేర్చుకోర్రి, పిల్లల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి. ఎండాకాలం బయట పోకుర్రి, పిల్లలు ఇంటికానే మంచిగా ఆడుకోర్రి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓకే బాయ్, మళ్ళీ ఒక వీడియోతో కలుద్దాం. Bye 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 bye.